ఈ రోజు ఈ కార్యక్రమాన్ని బ్లైండ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారి కొరకు ఏర్పాటు చేసాం. obcc ministry ద్వారా ఈ కార్యక్రమాన్ని మేము మరి చేస్తూ ఉంటుండగా అని అలాంటి వారికి సహకరించాలని obcc ministry ద్వారా నాంది పలికాము. మనం చేయవలసిన పని మేము ముందుకు తీసుకొని వస్తున్నాం. మరి దేవుడు భవిష్యత్తులో దేవుడి చిత్తం ఒక అనాథాశ్రమం నిర్మించాలని ఆశపడుతున్నాం. ఇలాంటి వారికి సహకరించడానికి మా కొరకు ప్రత్యేకంగా ప్రార్థించండి. వీలైతే అలాంటి వాటి విషయం సహకరించండి. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలు, మీ ప్రార్థన మాకు అవసరం.
పెద్ద ఐడియా ఇది, పెద్ద ఐడియా ఇది.
ఎరా tonda, ఎన్ని కోట్లు మింగేద్దామని ఎంత పెద్ద ప్లాన్ వేసావు? అసలు నువ్వు దైవజనుడివేనా? బైబిల్ క్లాసులకి రారాదు, బైబిల్ నేర్పిస్తారు కాపరి గారు, కిరణ్ గారు. అయినా ఇంత మట్టి తీసుకొచ్చి తుప్పుకు తుపుక్కని ఊసి బురదలా పిసికేసి యేసు నామంలో టాచ్ అని కళ్ళ మీద పూసేస్తే గ్రుడ్డివారికి సూపొచ్చేయాలిగా మరి. తీ బైబిల్ తీ. యోహాను 9:6-7 ఏం చెప్పిందిరా? ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుగు కొనుమని చెప్పెను. సిలోయమను మాటకు పంపబడిన వాడని అర్థము. వాడు వెళ్ళి కడుగుకొని చూపుగలవాడై వచ్చెను. ఏం పీకుతున్నావురా మరి? ఆ మాత్రం చేయలేని వాడు నువ్వెందుకా, పీసుగాడెందుకు?
టచ్. టచ్.